చైర్పర్సన్ చైర్పర్సన్ శ్రీమతి భీమినిపల్లి లక్ష్మీదేవి గారిని వైస్ చైర్పర్సన్ శ్రీ పాతకోటి బంగారు ముండెడ్డి గారిని जगन अन्ना तीन हजार पिंजी ना हैं बहुत खुशी है और सिवा राज्य प्रसाद तरफ से ये तीन हजार मिले हैं उनको मैं शुक्रिया अदा करता हूँ मैं तमाम लोग फिर से उनको ही वोट डालना चाहिए ఎంతో సంతోషించదగ్గ విషయం ఎంతో సంతోషపడే రోజు ఈరోజు కారణం ఒక గొప్పవానికి ఒక ధనవంతునికి పెద్ద మేలు జరిగిన అంత పెద్ద ఆనందం ఉండదు నాకు ఒక పేదవానికి ఒక్క వంద రూపాయల సహాయం జరిగినా కూడా నేను మనస్ఫూర్తిగా సంతోషపడతాను కారణం డబ్బు విలువ తెచ్చిన వాడిని పేదరికం యొక్క రుచి సంపూర్ణంగా అనుభవించిన వాడిని నా తల్లిదండ్రులు నేను నా కుటుంబం ఆకలి అంటే అంబానీ కొడుకుని అడిగితే తెలియదు మన బిడ్డలను అడిగితే తెలుస్తుంది ఇదే మన జీవితం ఇట్టి పరిస్థితుల్లో ఉండే మనం ఎన్నో ప్రభుత్వాలు మనలు పరిపాలించినాయి ఎందరో ముఖ్యమంత్రులు వచ్చినారు ఎన్నెన్నో మాటలు చెప్పింటారు మనతో ఓటు తీసుకుంటారు అధికార పీఠం ఎక్కింటారు కానీ మీ జీవితాలలో చెప్పుకోదగ్గ మార్పు రాలేదు ఇది సత్యం ఎక్కడేసిన గొంగలి అక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనలాంటి పేదవారి కుటుంబాలలో చెప్పుకోలేనంత పెద్ద మార్పులు జరిగినాయి మనందరం సంతోషించదగ్గ బలమైనటువంటి ఆర్థిక మార్పులు జరిగినాయి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పుట్టుక పేదవారి యొక్క ముఖాలలో చిరునవ్వులు చూసేదానికోసమే జెండా పుట్టింది గడప గడపను ఆ జెండా స్పర్శించింది గుమ్మ గుమ్మానికి చేతనే సంక్షేమ పరాలతో ఆర్థికంగా మిమ్మల్ని ఆదుకునే ప్రయత్నం చేసింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తల్లి మీ పెన్షన్లకే తీసుకున్నాం ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది నాకు కారణం పేదరికంలో ఉండి వయసు పైబడి వృద్ధాప్యంలో ఉండబడినటువంటి నా తల్లిదండ్రులతో సమానమైనటువంటి ఈ వృద్ధులకు కొన్ని చోట్ల కొంతమంది దగ్గర బిడ్డల యొక్క ప్రేమ ఆదరణ కలిగి ఆర్థికంగా ఇబ్బందులు కలిగి బ్రతకడానికి బ్రతుకు బండిని లాగించడానికే కష్టమైనటువంటి ఈ తరుణంలో ఈ వృద్ధాప్యంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ మీకు మూడు వేల రూపాయలు పెన్షన్ చేసింది అని చెప్పడానికి మీ బిడ్డ రాజమండ్రి ఘనంగా సంతోషిస్తా ఉన్నాడు గర్వపడతా ఉన్నాడు దీని ఈ సందర్భంగా సంక్షేమ పథకాలను వ్యతిరేకించే ఈ సమాజంలో ఉండే ధనవంతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్న శిరసు వంచి ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ఎవరైతే వ్యతిరేకిస్తా ఉన్నారో ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఏ ధనవంతులైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించగలిగిన స్థాయి కలిగిన వారు సంక్షేమ పదాలను అందుకోకుండా ఉండబడిన ఆర్థిక స్థితివంతులు కలిగినటువంటి ధనవంతులను వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను శిరస్సు వంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చోబెట్టి డబ్బులు ఇస్తా ఉన్నాడు ఏ పని చేయకుండా ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో ప్రతి ఇంటికి నెలకు ఎనిమిది వేలు ఏడు వేలు ఆరు వేలు పదివేలు డబ్బులు ఇచ్చి వీళ్ళను సోమరులు అని చెప్పి ఎవరైతే మమ్మల్ని మీరు విమర్శిస్తున్నారో ప్రజలాల మీ బిడ్డ రాచమ్మల్ని మీకు సమీయంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాడు ఈ పెద్దల యొక్క సభను వేదికగా చేసుకొని కంటే ఆదరి గొప్పది తెలుగుదేశం పార్టీ వారి కూడా చెప్తా ఉన్నా అభివృద్ధి కంటే ఆకలి గొప్పది ఆకలి విలువ తెలిసిన వాడు ముందు ఆకాంక్షించేది అట్టడు మెతుకులు ఊళ్ళో ఉండేట బిడ్డలకు మూడు పూట్ల బువ పెట్టలేని తల్లి తన బిడ్డకు అన్నం పెట్టాలనుకుంటుందా అభివృద్ధి కావాలంటుందా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొట్టమొదట ఆలోచిస్తూ ఉండేది ఈ పేదవారి యొక్క ఆకలి విలువనే ఆలోచిస్తా ఉంది మూడు పుట్ల భోజనం చేయాలా ఉండడానికి ఒక ఇల్లు ఉండాలా డబ్బు లేకుండా మరణించకూడదు ఇది ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం ఏ మనిషి అన్నం లేకుండా ఉండకూడదు ఏ మనిషి బాడీలలో ఉండకూడదు ఏ మనిషి డబ్బు లేకుండా మరణించకూడదు మన ఆత్మీయుడు ఇది జగన్మోహన్ రెడ్డి సర్కార్ ప్రధానమైనటువంటి ధ్యేయం ఇది తప్ప ఇది మమ్మల్ని తప్పు పడతానయి తెలుగుదేశం పార్టీ కొంతమంది ధనవంతులు ఏమిటి చెప్పాలా మీకు నేను ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి చేసిన వాడు అభివృద్ధిని మీరు గుర్తించలేకపోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకుల గ్రామ గ్రామాన సచివాలయం వెలిసింది గ్రామ గ్రామాన విలేజ్ హెల్త్ క్లినిక్ వెలిసింది గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు విలిసినాయి గ్రామ గ్రామాన అంగనవాడి సెంటర్లకు భవనాలు వెలిచినాయి గ్రామ గ్రామాన స్కూల్ బిల్డింగ్లు మారిపోయినాయి గ్రామ గ్రామాన రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి గ్రామ గ్రామాన గడప గడపకు సంక్షేమ ఫలాలతో పేదరికం నిర్మూలించబడతా ఉంది గ్రామ గ్రామాన నిరక్షరాశ పోయి అక్షరాస్క రాగలుగుతా ఉంది చేసి సంక్షేమ ఫలాలలో ఏ సంక్షేమ ఫలాన్ని మీరు వ్యతిరేకించినా నేను మీతో కొట్లాడలేను కానీ కొట్లాడగలిగిన శక్తి ఉన్నా కూడా కొట్లాడలేదు కానీ అవ్వ ఇచ్చే పెన్షన్లో కానీ వితంతులైన నా ప్రేమైన చెల్లెళ్ళకిచ్చే పెన్షన్లో కానీ దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్ళకి ఇచ్చే పెన్షన్లో ఎవరైనా మీరు వ్యతిరేకిస్తే మీతో కొట్లాడడానికి రాచమన్ను సంసిద్ధంగా ఉన్నాడు అనుమానమే లేదు ఇందులో ఈ సంక్షేమ పథకం వందకు వంద శాతము ప్రయోజనకారి ఈ సంక్షేమ పథకం ఈ పెన్షన్ వందకు వంద శాతం ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే పెంచి ఇచ్చినా తప్పు లేదు కారణం ఒక అవ్వ కానీ ఒక తాత కానీ బ్రతకాలంటే ఒక్క రూపాయి ఆదాయం లేకుండా పని చేయడానికి కావచ్చినటువంటి శక్తి శరీరంలో లేకుండా ఇంటి దగ్గర ఆస్తి లేకుండా కొడుకో కొడుకోకూడ నిరాధారణకు గురైతే భోజనం పెట్టకపోతే కనీసం మందులకు మాతలకు డబ్బులు లేకపోతే ఎట్లా ఎవరు వీళ్ళకి దిక్కు వీళ్ళకు దిక్కు ఆ ఈశ్వరుడే ఆ ఈశ్వరుడు ప్రసాదించినటువంటి ప్రభుత్వమే ఈ ప్రభుత్వం ఈ ప్రజా ప్రభుత్వం అవ్వ పాత ప్రభుత్వం ఇది మూడు వేలు కాదు నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు మీకు మీకు ఇవ్వాలా మీకు మీ కడుపులో మీరు పుట్టకపోయినా కూడా మీ కడుపున పెట్ట బుడ్డ మీ కడుపున పుట్టిన బిడలలాగా మేము మిమ్మల్ని కడవరకు సంరక్షించాల్సిన బాధ్యత మా అందరిపై ఉంది ప్రజాప్రతినిధులైన మా పైన ఉంది పోలీసులు వెస్తాటు గౌరవం కీర్తి ప్రతిష్టరు ఇంత హంగామా దేనికి తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు పెంచాలని చెప్పి ఈ వేదిక నుంచి ఆయన అభ్యర్థిస్తా ఉన్నా అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉండే అవ్వ తాత అందరి కడుపున నీవే పెద్ద బిడ్డగా చేపించినావు పెద్ద బిడ్డగా వీళ్ళ రుణాన్ని తీసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది వీరిని మూడు పుట్ల భోజనం చేసి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన స్థితి స్థితిని నీ ప్రభుత్వమే కల్పించాల్సిన బాధ్యత ఉంది అయ్యా వీరికి మూడు వేలు ఇచ్చి పెంచినావు ధన్యవాదాలు భవిష్యత్ కాలంలో ఈ ప్రజలు మళ్ళీ అధికారాన్ని ఇస్తారు ఐదు వేల రూపాయలు పెంచుకుంటారు నాయుళ్ళకు ఐదు వేలు చేయాలి ఆయుళ్లకు ఎక్కడైనా కోట విధించు బాధలేదు ఈడమటుకు పెంచు అది కూడా తెలుగుదేశం పార్టీ లేదు కాంగ్రెస్ పార్టీ లేదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు భారతీయ జనతా పార్టీ లేదు కమ్యూనిస్ట్ లేదు పార్టీలు చూడడం కులాలు చూడం మతాలు చూడం ప్రాంతాలు చూడడం మాకు ఓటు వేసినారా లా పెయలేదని చూడం మీ ముఖంలో చూసేదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ నేను కానీ నా వారు కానీ నేను చూసేది నీ ముఖంలో ఇటువైపు చూస్తే మీ ముఖంలో నాకు మా అమ్మ కనపస్తుంది ఈమెలో చూస్తే మా నాయన కనపస్తారు ఆ రోజు మాకెందుకు రాజకీయాలు మీతో రాజకీయాలా మీతో రాజకీయాలా ప్రేమించడానికి పూజ్యదవి భావంతో పూజించడానికి అర్హత కలిగిన వయసులో మీ పట్ల మేము రాజకీయాలు చేయకూడదు మీకు ప్రేమను మాత్రమే ఇవ్వాలా మీ అతడమే నేను ఇవ్వాలా ఇదే మా బాధ్యత ఇదే చేస్తాడే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెయ్యి రూపాయలు ఇచ్చింది అవ్వా తాత శ్రద్ధగా వినండి వెయ్యి రూపాయలు ఇచ్చింది మా పదవీ కాలం అరవై నెలలు అరవై నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీకు ఇచ్చింది వెయ్యి రూపాయల చొప్పున యాభై ఆరు నెలలు లాస్ట్ నాలుగు నెలలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే పెన్షన్ పెంచుతామని చెప్పడం వలన ఓట్ల కోసం కక్కుతి పడి మీ మీద ప్రేమ లేకపోయినప్పటికీ కూడా స్వార్థంతో రెండు వేలు ఇచ్చినాడు నా నెలలు మాత్రమే ఇచ్చినాడు ఒక అవ్వకిచ్చిన పెన్షన్ యాభై ఆరు వేలు యాభై ఆరు నెలలకు పెంచిన నాలుగు ఇచ్చిన పెన్షన్ ఎనిమిది వేలు ఎనిమిది యాభై ఆరు అరవై నాలుగు వేలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు సంవత్సరానికి ఐదు సంవత్సరాలకు కలిపితే జగన్మోహన్ రెడ్డి గారు నా పార్టీ అధికారం లేకొస్తే రెండు వేల దగ్గర నుంచి మూడు వేల వరకు పెన్షన్ పెంచుతా పోతా అని చెప్పారు రెండు వేలు ఇచ్చినాడు మొదటి సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై ఇచ్చినాడు రెండు వేల ఐదు వందలు ఇచ్చినాడు రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చినాడు ఇప్పుడు మూడు వేలు ఇచ్చినాడు ఈ మూడు వేలు కూడా ఆయన ప్రభుత్వంలో ఆరు నెలలు వస్తాది ఇంకా ఈ లెక్కంత ఒకసారి కూడినా నేను ఒక అవ్వకు చంద్రబాబు నాయుడు అరవై నాలుగు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు అని చూసినా నేను అంతా కూడితే ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి తాత అవ్వ ఒక లక్ష అరవై ఒక్క వెయ్యింది ఆయన ఇచ్చింది అరవై నాలుగు ఈయన ఇచ్చింది ఒక లక్ష అరవై ఒకటి అంటే ఒక అవ్వ మీద తాత మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చిన పెన్షన్ల వ్యత్యాసం లక్ష రూపాయలు ఇది ఎంత ప్రయోజనమో ఒక్కసారి మీరు ఆలోచన చేయండి రెండవది ఇచ్చిన మాటకు కట్టుబడి మూడు వేలు చేస్తానని చెప్పి మూడు వేలు చేసినాడు ఇది పెట్టుకోండి మూడవది అరవై ఐదు సంవత్సరాలకు పెన్షన్ రాజశేఖర రెడ్డి అన్న ఇస్తే చంద్రబాబు నాయుడు గారిస్తే జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండబడిన పేదవాళ్ళ యొక్క పెన్షన్ ఇచ్చే సౌకర్యం పెంచాలా పేదవాళ్లకు సహాయపడాలని చెప్పి వయసు తగ్గించి అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ను అరవై సంవత్సరాలకే చేసి ముప్పై ఎనిమిది లక్షల మంది రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటా ఉంటే ఈరోజు అరవై ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు అంటే ఐదు సంవత్సరాల వయసు తగ్గించడం వలన ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పెన్షన్ పెరిగింది ఒక మన ప్రభుత్వ నియోజకవర్గానికి తీసుకున్నాం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ ఉండబడిన పెన్షన్లు ఎన్ని చూస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పెన్షన్లు పెరిగినాయని చూస్తే ఈ ఐదు సంవత్సరాల కాలంలో ప్రభుత్వ నియోజకవర్గంలో వయసు తగ్గించి అర్హత కలిగిన ప్రతి వానికి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇవ్వడం వలన పదహైదు వేల నూట ముప్పై ఒకటి పెరిగినాయి ఎన్నికి పదహైదు వేల నూట ముప్పై ఒకటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేలు అంతేనా ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తా ఉంది అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఇప్పుడు పదహైదు వేలు పెరిగినాయి అంటే నలభై నాలుగు వేల మందికి వస్తా ఉంది ఒక్కసారి మీరు ఆలోచించండి ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నలభై నాలుగు వేల మందికి వస్తా ఉంది ఇక్కడ ప్రొద్దుటూరులో అక్కడ అరవై ఒక్క ఫీజులు వస్తే ఆ ప్రభుత్వంలో లక్ష అరవై ఒక్క వస్తుంది ఈ ప్రభుత్వంలో అక్కడ ఆ ప్రభుత్వంలో ఒక తారీఖు లేదు మీరందరూ అనుభవించినవన్నీ ఒకటో తారీఖు రెండో తారీఖు మూడో నాలుగ తారీఖు లేకుండా ఏ బడి దగ్గరకో గుడి దగ్గరకో మీరు పెద్ద కాళ్ళు తెచ్చుకుంటా పోతే దూరం అయితే ఆటోకి యాభై రూపాయలు ఇచ్చిపోతే రామాలయంలోనో బండ్లోనో మీరు పుస్తకం క్యూరో పెట్టి కూర్చుంటే పైన షామయానం లేకుండా తాగడానికి నీళ్లు లేకుండా బాత్రూమ్ పోవడానికి కూడా లేకుండా సౌకర్యం లేకుండా కూర్చోని ఏ మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు అయితే అంటే గురువు అదనైతే అంటే షుగర్ పేషెంట్ అయితే ఎక్కడ పెన్షన్ కోసం రాకుండా పోతాదో తీసుకొని పోదామని చెప్పి రెండు వరకు మూడు వరకు మీరు కాయలుండి పస్తరుండి తీరా రెండు అయినాక మూడైనాక మీ ఏరుగుతులు పర్లేదు రేపు రాపు మాపు రాపు అన్నారు అనలేదా అన్నారు కానీ ఈరోజు ఈరోజు పెన్షన్ ఎట్లా వస్తుంది అవ్వా పెన్షన్ ఎట్లా వస్తాంది రోజు ఇంటికాడికే వస్తాంది సీకట్లో ఐదు గంటలకు ఐదున్నరకే మీ ఇంటి దగ్గరికి మీ వాలంట్రీ మీ సేవకుడు మనవరాలు మనవడు మీ ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టి అవ్వా తాత తలుపు తట్టి మీ పరుపు దగ్గరకు వచ్చి దిండు దగ్గరకు వచ్చి ప్రేమగా మీ గడ్డం పట్టుకొని మీ మనవడు మీ మనవరాలు మీరు ఇచ్చిపోతున్నారు ఇది సౌకర్యం ఆ ప్రభుత్వానికి దయ లేదు ఆ ప్రభుత్వానికి మనస్సు లేదు ఆ ప్రభుత్వానికి ఉండేది మీ ముఖాలలో ఓటు గుర్తు మాత్రమే చూస్తారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీ ముఖాలలో చూసేది ఓటు కాదు కాక ఓటు కాదవ్వ చూసేది వృద్ధాప్యంలో ఉండే మీ స్థితిని మాత్రమే ఈ ప్రభుత్వం చూస్తుంది నా తల్లి అయితే నా తల్లి అయితే ఈ పరిస్థితి ఉంటే ఎట్లుంటుంది మీరు నాడుకోవాల్సిన బాధ్యత నాకు లేదా అని చెప్పి ఈ ప్రభుత్వం మీ పట్ల అత్యంత ప్రేమగా అత్యంత విశ్వాసంగా కృతజ్ఞత జన్మనిచ్చిన తల్లిదండ్రులు రుణ తీర్చుకోవడానికి ఎంత చెయ్యానో అంత చేయాలనిగా మనం చెప్పి ఈ ప్రభుత్వం చేస్తాను అందుకే దయగలిగినటువంటి ధనవంతులందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు మీ బిడ్డ రాజ్యవాళ్ళు ఈ ఇచ్చే పెన్షన్ భర్తను కోల్పోయిన నా చెల్లెళ్ళకిచ్చే పెన్షన్ అంగవైకల్యం కలిగిన నా తమ్ములకిచ్చే ఇచ్చే పెన్షన్ను మీరు అడ్డు పడాల్సిన అవసరం లేదు మీరు అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు ఇది అని బృధ అని ఎవరు మీరు అనుకోరా అనుకోరాదు ఇంకా ఎక్కువ మాట్లాడితే పెద్ద మనస్సు చేసుకొని ఈ సర్కారు మీరందరూ అందరూ కూడా విజ్ఞప్తి చేయండి మూడు వేలు కాదు ఐదు వేలు పెన్షన్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా ప్రభుత్వాన్ని మా జగన్మోహన్ రెడ్డి గారిని రేపు మేనిఫెస్టో మీరు విడుదల చేసేటప్పుడు ఈ తాతల పట్ల కానీ ఈ చెల్లెళ్ల పట్ల కానీ దివ్యాంగులైన తమ్ముల పడ్డ గారి ఘనమైనటువంటి మనస్సును కలిగి వీరికి ఐదు వేల రూపాయల పెన్షన్ ప్రకటించమని చెప్పి నేను అభ్యర్థిస్తా ఉన్నా నేను వారిని ప్రొద్దుట నియోజకవర్గం వరకు మీ బిడ్డ రాచమన్లు ఎప్పుడూ మీతోనే ఉంటాడు మీ క్షేమం కోసమే ఉంటాడు నా తల్లిదండ్రుల యొక్క రుణాన్ని తీసుకునే క్రమంలో మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా భావించి మీకు చేసి సేవ చేసే క్రమంలోనే నా రాజకీయ జీవితం ముందుకు సాగుతుందని ఈ పెన్షనే కాకుండా వ్యక్తిగతంగా కూడా నా కుటుంబ పరంగా కూడా మీకు ఎవరికైనా నేను ఉపయోగపడాల్సి వస్తే అది నాకు తీసుకెళ్ళినటువంటి భాగ్యంగా భావిస్తా శ్రమగా భావించడం మీకు నేను ఏదైనా ఉపయోగపడాల్సిన అవసరం వస్తే నా గడప మీరు తొక్కితే తప్పనిసరిగా నా తండ్రి నా ఇంటికి వచ్చినారని భావిస్తా నా తల్లి నా ఇంటికి వచ్చిందని భావించి ఒక గొప్ప అవకాశంగా భావించుకొని మీ రుణం తీసుకునే దానికోసం మీ బిడ్డ రాచమల్లు మీకు బిడ్డలావాసి బిడ్డలాగా మీకు సేవ చేస్తాడని చెప్పి మనస్ఫూర్తికి తెలియజేస్తూ హృదయపూర్వకంగా మీ పాదాలకు మీ బిడ్డ రాచరు నమస్కరిస్తూ స్వాగతం